ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. భారతీయ సాంప్రదాయంలో వంటలలో రుచిని, సువాసనని, వీటితో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించే విధముగా ప్రకృతి ప్రసాదించిన కొన్ని దివ్య ఔషధాలని వంటల్లో వాడుకునే ఆచారం మన ఋషులు మనకు అందించారు. అలాంటి వాటిలో ముఖ్యంగా ధనియాలు అతి ముఖ్యమైన కోవకు చెందుతాయి. చూడండి, అన్నిట్లో మనం ధనియాలని నూరి వేయటం కానీ, అట్లాగే ధనియాల పొడి చేసుకుని వంటల్లో చల్లుకోవటం కానీ, కంపల్సరీగా అన్నిట్లో ధనియాలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. మరి ధనియాల వెనకుండే ఆరోగ్య లాభాలు ప్రధానంగా ఏమిటో సైంటిఫిక్గా 2 యూనివర్సిటీలు పరిశోధన చేసింది. ఒకటి మన దేశంలో, ఇంకోటి ఇరాన్లోవి. 2 పరిశోధనల ద్వారా ఇచ్చిన వాస్తవాలను మీకు అందించబోతున్నాం. ముందుగా ధనియాల్లో ఉండే పోషకాలు ఏమేమి ఉంటాయి, ఇది వింటే మీకు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఈ పోషకాల్లో ఉన్నాయి, అవి మీకు అర్థమవుతుంది. 100 గ్రాముల ధనియాలు తీసుకుంటే 100 గ్రాముల ధనియాలు తీసుకుంటే శక్తి 268 క్యాలరీలు, పిండి పదార్థాలు 13 గ్రాములు, మాంసకృతులు 11 గ్రాములు, కొవ్వు పదార్థాలు 17 గ్రాములు. ఇక పీచు పదార్థాలు తీసుకుంటేనండి 45 గ్రాములు పీచు పదార్థాలు. చాలా హై ఫైబర్, ఎందుకంటే ధనియాల పైన ఉండే తొక్క అంతా కూడా ఫైబర్ కాబట్టి అది డైజెషన్ కాదు, ప్రేగుల్ని క్లీన్ చేసుకోవటానికి, కొవ్వు రక్తం లోపలికి చేరకుండా నిరోధించటానికి ధనియాల పైన ఉండే పీచు స్పెషల్గా ఉపయోగపడుతుందన్నమాట. ఇక సూక్ష్మ పోషకాలు ముఖ్యంగా మీరు ఇంకోటి ఆశ్చర్యకరమైనది వినొచ్చు ఇక్కడ. కాల్షియం 718 మిల్లీగ్రాములు, చాలా ఎక్కువ ఉంటుంది, అందుకని కాల్షియం బాగుంది. మెగ్నీషియం కూడా చూస్తేనండి 343 మిల్లీగ్రాములు ఉందన్నమాట. విటమిన్ K1 35 micrograms ఇందులో ఉంది, రక్తం గడ్డగట్టించడానికి కావాల్సింది. ఇవన్నీ సూక్ష్మ పోషకాలు మరియు స్థూల పోషకాలు. మెయిన్గా ఈ ధనియాలు ఆహార పదార్థాల్లో వంటల్లో వాడుకోవటం వల్ల ఏమేం ప్రయోజనాలు వస్తాయని వీళ్ళు ఇచ్చారంటే, ముఖ్యంగా ఎలుకల పైన పరిశోధన చేశారు 2008వ సంవత్సరంలో. హిందూ కాలేజ్ బెంగళూరు ఇండియాలో ఈ పరిశోధన జరిగింది. ధనియాలనేవి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ని, విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తొలగించటానికి అద్భుతంగా పనికొస్తున్నాయని వీళ్ళు నిరూపించారు. ఇందులో ఉండే పీచులు కొవ్వు పదార్థాలు బ్లడ్లోకి అబ్జార్బ్ కాకుండా ప్రేగుల నుంచి కిందకి లాక్కు రావటానికి కూడా ఇది ఉపయోగపడుతున్నది అన్నారు. ఇక్కడ మెయిన్గా కొలెస్ట్రాల్ని, ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని మలం ద్వారా బయటకు తోసే గుణము స్పెషల్గా ధనియాలకు ఉన్నది. అది మళ్ళీ రీఅబ్జార్బ్ కాకుండా చేసి మలము గుండా బయటకు తోసేస్తుందని వీళ్ళు నిరూపించారనమాట. ఇది మనకు చాలా ముఖ్యమైన లాభం అన్నమాట. ఇక్కడ కొలెస్ట్రాల్ గురించి అతి ముఖ్యమైన విషయం మీతో వివరణగా చెప్పాలి. ఇక్కడ మన లివర్ కొలెస్ట్రాల్ని తయారు చేసే ఏర్పాటు కలిగి ఉన్నది. మన బాడీకి రోజుకు 300 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ కావాలి. ఈ కొలెస్ట్రాలు ముఖ్యంగా రెండు రకాలని చెప్పడం జరుగుతుంది. గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని. గుడ్ కొలెస్ట్రాల్ అంటే HDL. ఇది 40-50 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఉంటే చాలా మంచిది. అంటే ఆ రేషియో కంటే ఎక్కువ ఉండేటట్టు లివర్ తయారు చేయాలి. బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL అనేది 100 మిల్లీగ్రాముల లోపు ఉంటే మంచిది. లివర్ ఈ రేషియో ప్రకారం దీన్ని తక్కువ తయారు చేయాలి, గుడ్ కొలెస్ట్రాల్ని ఎక్కువ తయారు చేయాలి. ఈ రేషియో ప్రకారం కొలెస్ట్రాల్ తయారు చేసిన లివర్కి ఈ ధనియాలు వాడినప్పుడు అందులో ఉండే కొన్ని ఫైటోస్టెరాల్స్ కానీ ఫైటోకెమికల్ కాంపౌండ్స్ కానీ లివర్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ తయారవకుండా తయారవటానికి కావలసిన ఎంజైమ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎంజైమ్స్ని ఈ ఫైటోస్టెరాల్స్ అనేవి ఆపేస్తున్నాయట. ఆ ఎంజైమ్స్ అందవనుకోండి, బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL తయారు కాదు లివర్లు ఎక్కువ. అందుకని తయారీ LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారీని ఆపటానికి ఇందులో ఉండే ఫైటోస్టెరాల్స్, ఫైటోకెమికల్స్ చక్కగా సపోర్ట్ చేస్తున్నాయని వాళ్ళ పరిశోధనలు ఇచ్చారు. ఇంకొకటి, మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేదాన్ని HDL అనే గుడ్ కొలెస్ట్రాల్ ఊడ్చుకుంటూ క్లీన్ చేసుకొచ్చి లివర్లో వదిలేస్తుంది అనమాట. అందుకని HDL అనే కొలెస్ట్రాల్ని గుడ్ కొలెస్ట్రాల్ ఎందుకంటారంటే ఇది పేరుకోదు, పేరుకున్న బ్యాడ్ కొలెస్ట్రాల్ LDLని బాడీలో ఉండే రక్తనాళాలన్నింటినీ అట్లా ఊడ్చుకుంటూ లివర్కి చేర్చేస్తుంది. లివర్ ఏం చేయాలి? దీన్ని బయలు జ్యూసులో పెట్టి ప్రేగుల్లోకి వదులుతుంది. ప్రేగుల నుంచి మళ్ళీ బ్యాడ్ కొలెస్ట్రాల్, మనం అన్హెల్దీ ఫుడ్ తింటూ అలవాట్లు మంచిగా లేవనుకోండి, ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ మళ్ళీ రీఅబ్జర్వ్ అయ్యి మళ్ళీ రక్తంలోకి వెళ్తుంది. బాడీలో క్లీన్ చేసుకొచ్చాక లివర్ దీన్ని బయటకు పంపిస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ధనియాలు ఏం చేస్తాయి? లివర్లోకి బాడీ అంతటి నుంచి వచ్చిన బ్యాడ్ కొలెస్ట్రాల్ని లివర్ క్లీన్ చేసి పైత్యరసంలో ఆ పసర్లో పెట్టేసి మలము గుండా కిందకి వెళ్ళేటట్టు తోసేటే మెకానిజం ఇందులో ఉంది అని ఎలుకల మీద చేసిన పరిశోధనలో స్పెషల్గా వీళ్ళు ధనియాలు వాడటం వల్ల ప్రేగుల్లో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ రీఅబ్జార్బ్ కాకుండా ఇందులో ఉండే ఫైబర్స్ ఇవన్నీ కూడా, ఇందులో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ బ్యాడ్ కొలెస్ట్రాల్ LDLని మలము ద్వారా కిందకి వెళ్ళేటట్టు చేసేస్తున్నాయి అని నిరూపించారు ఎలుకల ద్వారా చేసిన పరిశోధన ద్వారా. ఇది చాలా అడ్వాంటేజ్ మనకి. అందుకని LDL, VLDL bad cholesterol బాగా తగ్గటానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి ధనియాలు అనేది ఈ రకంగా ఉపయోగపడుతున్నదని ఇవ్వటం జరిగింది.
ఇక రెండవ మెయిన్ లాభం తీసుకుంటే అసలు ధనియాలు అనేవి డైజెషన్కి, జీర్ణ వ్యవస్థకి పెట్టింది పేరు అన్నమాట. ఆకలి పుట్టించటానికి, అరుగుదల బాగా జరిగేటట్టు చేయటానికి, తిన్నది బాగా ఒంటికి పట్టేటట్టు చేయటానికి, ఇండైజెషన్ సమస్యలు రాకుండా రక్షించడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. పూర్వం రోజుల నుంచి అందరూ ఈ విషయం తెలిసిందే. కొలెస్ట్రాల్ విషయం అంటే సైంటిస్టులు చెప్తే నమ్మకం కలిగింది, కానీ మరి డైజెషన్కి పూర్వం రోజుల్లో వాడేవారు. మరి ఇందులో ఏమి ఉపయోగపడతాయి అంటే ధనియాల్లో ఉండే ఆల్కలాయిడ్స్, ఫ్లేవర్స్, రెజిన్స్ ఇవి ముఖ్యంగా డైజెస్టివ్ ఎంజైమ్ సిక్రేషన్కి అద్భుతంగా ఇవి ఉపయోగపడతాయి. మరి దీన్ని ఎలా వాడాలి అంటే పూర్వం రోజుల నుంచి కూడానండి ఆకలి మందం, అజీర్ణ సమస్యలు వచ్చిన వారికి అల్లము ఇంత ధనియాలు రెండింటిని నూరేసి వడకట్టి ఆ పిప్పి తీసేసి ఆ రసాన్ని ఒక గరిట్లో పోసి నొప్పుల మీద లేకపోతే మంట మీద ఇట్లా పట్టుకుని కొంచెం వేడెక్కాక దానికి అంత తేనె కలిపించి తాగిచ్చేవారు ప్రొద్దుపూట. నేను కూడా సంవత్సరానికి 2 సార్లు మా నాన్నగారు వాళ్ళు తాగించటం వల్ల అట్లా త్రాగిన వాడినే ఈ రసాన్ని. సీజన్ మారినప్పుడు అట్లా 2-3 సార్లు తాగించేవారు అనమాట. అంటే ఇది ఆకలి మందం ఉన్నప్పుడు కూడా ఇచ్చేవారు అనమాట. ఇది సైంటిఫిక్గా ఇప్పుడు ఎలుకల పైన పరిశోధన జరిపి డైజెస్టివ్ సిస్టాన్ని రెగ్యులేట్ చేయడానికి, ఇండైజెషన్ తొలగించడానికి, ఆకలి పుట్టించడానికి, ముఖ్యంగా డైజెస్టివ్ ఎంజైమ్స్ని సిక్రీట్ చేయడానికి ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ అద్భుతంగా పనికొస్తున్నాయని నిరూపించిన వారు 2013వ సంవత్సరంలో Mashhad University of Medical Sciences Iran వారు ఈ పరిశోధన చేశారనమాట. ఇది కూడా ఎలుకల పైన జరిగిన పరిశోధనే. అందుకని ఎప్పుడన్నా మీకు ఆకలి మందం, అజీర్ణ సమస్యలుంటే ధనియాలు అట్లా రసం తీసుకుని కాస్త కావాలంటే కొంచెం అల్లం కూడా వేయొచ్చు అనమాట. మరిగించి అట్లా తేనె కలుపు త్రాగొచ్చు. ఒక 4-5 రోజులు, 5-6 రోజులు ఒక 2-3 స్పూన్లు అట్లా రసం కనుక త్రాగేస్తే చక్కటి బెనిఫిట్ వస్తుంది. మనం ఎటు సాంప్రదాయబద్ధంగా వంటల్లో కాస్త ధనియాల పొడి, కాస్త మసాలాలు అప్పుడప్పుడు కదుపుతుంటాం కదా. ఎక్కువ మోతాదు మంచిది కాదు, ఎక్కువ సిక్రేషన్ అవుతాయి. మళ్ళీ తగు మోతాదులో కొద్దిగా వాడుకుంటే ఘాటు లేకుండా ఇబ్బంది లేకుండా లాభాన్ని కలిగిస్తాయి. ఇంకెవరికైనా కావాలంటే ధనియాలు నీళ్ళల్లో వేసి మరిగించి, అందుకని మనకి ధనియాలు చారు పూర్వం రోజుల్లో తాగించేవారు ఇండైజెషన్ సమస్యలకి, ఇప్పుడు గుర్తొచ్చింది కదా, వీళ్ళు కూడా అట్లా ఇచ్చారు. ధనియాలు నీళ్ళలో వేసి మరిగించి ఆ నీళ్ళకి కాస్త తేనె, ఏదైనా మిరియాలు ఎట్లాంటివి కలుపుకొని మిరియాల పొడి అట్లా త్రాగొచ్చు అనమాట. ఆ రకంగా కూడా ధనియాల డికాక్షన్ కూడా త్రాగొచ్చు డైజెషన్ సమస్యల నుంచి ఉపశమనం పొందటానికి. మరి ఈ రకంగా ధనియాలు వాడుకుంటే ఆరోగ్యానికి ఎన్ని లాభాలు ఉన్నాయని సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయాల్ని మీ దృష్టికి తీసుకొస్తే అవసరానికి తగ్గట్టు తగు మోతాదులో ఉపయోగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.